దర్శకుడు సందీప్ వంగా సంచలన వ్యాఖ్యలు చేశారు. హాలీవుడ్లో సినిమా తీయడం సులభమని, భారత్లో మాత్రం సవాళ్లతో కూడుకున్నదని అన్నారు. ఈ వ్యాఖ్యలు ఇండస్ట్రీలో చర్చనీయాంశమయ్యాయి. ఇంకా ఆయన ఏమన్నారు, పూర్తి వివరాలు చూద్దాం. ప్రముఖ దర్శకుడు సందీప్ వంగా తాజాగా చేసిన వ్యాఖ్యలు సినీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారాయి. హాలీవుడ్లో సినిమా నిర్మాణం సులభంగా ఉంటుందని, కానీ భారతదేశంలో అది సవాళ్లతో కూడిన పని అని ఆయన అన్నారు. భారతీయ సినిమా ఇండస్ట్రీలో సాంకేతిక, ఆర్థిక, సామాజిక అంశాలు దర్శకులకు అడ్డంకులుగా మారతాయని సందీప్ వంగా వివరించారు. హాలీవుడ్లో స్పష్టమైన వ్యవస్థలు, సాంకేతిక సౌకర్యాలు, బడ్జెట్ ప్లానింగ్ సినిమా తీయడాన్ని సులభతరం చేస్తాయని ఆయన పేర్కొన్నారు. అయితే భారత్లో విభిన్న సంస్కృతులు, ప్రేక్షకుల అభిరుచులు, బడ్జెట్ పరిమితులు దర్శకులకు సవాళ్లుగా నిలుస్తాయని వంగా అభిప్రాయపడ్డారు. ఈ వ్యాఖ్యలు సినీ ప్రియుల్లో, ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారాయి. సందీప్ వంగా తదుపరి ప్రాజెక్టుపై కూడా ఆసక్తి నెలకొంది. విజయ్ ఆంటోనీ నటిస్తున్న భద్రకాళి సినిమా కొత్త కాన్సెప్ట్ తో ఆకట్టుకుంటుంది. ఈ చిత్రం సెప్టెంబర్ పంతొమ్మిదిన విడుదల కానుంది. యాక్షన్ డ్రామాతో కూడిన ఈ సినిమా ప్రేక్షకులను ఆశ్చర్యపరిచేలా ఉంది. విజయ్ ఆంటోనీ హీరోగా నటిస్తున్న భద్రకాళి సినిమా సరికొత్త కథాంశంతో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ చిత్రం యాక్షన్, ఎమోషన్స్, డ్రామాతో కూడిన ఓ భిన్నమైన అనుభవాన్ని అందించనుంది. సెప్టెంబర్ పంతొమ్మిదిన థియేటర్లలో విడుదల కానున్న ఈ సినిమా గురించి సినీ ప్రేమికుల్లో ఆసక్తి నెలకొంది. విజయ్ ఆంటోనీ తనదైన నటనతో మరోసారి ఆకట్టుకోనున్నారు. ఈ సినిమా కథ, దర్శకత్వం, సాంకేతిక అంశాలు ప్రేక్షకులను ఆశ్చర్యపరిచేలా ఉన్నాయని సమాచారం. సినిమా టీం ఈ చిత్రం గురించి ఎలాంటి కీలక సమాచారం బయటపెట్టకుండా ఉత్కంఠను రేకెత్తిస్తోంది. ఈ సినిమా సినీ అభిమానులకు ఒక కొత్త అనుభవాన్ని అందించే అవకాశం ఉంది. మాయాసభ సినిమా రాజకీయ డ్రామాతో ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. సోనీ లీవ్ లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ చిత్రం అద్భుతమైన రివ్యూలు అందుకుంటోంది. రాజకీయ నేపథ్యంతో ఉత్కంఠభరిత కథాంశం ప్రేక్షకులను ఆలోచింపజేస్తోంది. మాయాసభ సినిమా రాజకీయ నేపథ్యంతో రూపొందిన ఓ ఆసక్తికరమైన డ్రామా. సోనీ లీవ్ ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ చిత్రం ప్రేక్షకుల నుంచి అద్భుతమైన స్పందనను రాబడుతోంది. రాజకీయాల్లోని కుట్రలు, డ్రామా, ఎమోషన్స్ ను అద్భుతంగా చూపించిన ఈ సినిమా ప్రేక్షకులను కట్టిపడేస్తోంది. దర్శకుడు కథను ఆసక్తికరంగా తెరకెక్కించడంతో పాటు నటీనటుల అద్భుతమైన నటన సినిమాకు బలాన్ని చేకూర్చింది. సమాజంలోని పలు అంశాలను ప్రతిబింబిస్తూ ఈ సినిమా ప్రేక్షకులను ఆలోచింపజేసేలా ఉంది. సోనీ లీవ్లో ఈ సినిమా స్ట్రీమింగ్ కావడంతో ఎప్పుడైనా ఎక్కడైనా చూసే అవకాశం ఉంది. రాజకీయ డ్రామా ప్రియులకు ఈ సినిమా ఒక విభిన్న అనుభవాన్ని అందిస్తుంది.
ఢిల్లీ దర్బారు కూసాలు కదిలించే మగాడు దొరికాడు.